Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో sankalpam vasu గారు ఉన్నారు, modern mind motivator. నమస్కారం సార్.
యాహ్! నమస్కారం అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మోడర్న్ మైండ్ మోటివేటర్ అంటే ఏంటి ఒకసారి చెప్పండి సార్.
సో, బేసిక్‌గా చెప్పాలంటే మన లైఫ్ అంతా కూడా మన మైండ్ సెట్ మీద డిపెండ్ అవుతదండి. చాలా మందికి ఆ విషయం తెలీదు. అంటే లైఫ్‌లో భగవంతుడు నాకేదో చేశాడనో, లేదంటే నా జాతకాలు బాలేదనో, లేదంటే నా నుదుటిరాత బాలేదనో, నా అరచేతిలో ఇది బాలేదనో అని పీపుల్ ఎప్పుడూ తర్జన భర్జన పడుతుంటారు. అయితే మ మన హ్యూమన్ బీయింగ్‌లో మనిషి చనిపోయినంత వరకు సమస్యలనేవి కామన్ కదా!
అవును.
అయితే ఈ సమస్యలకు మూలం ఏంటి అనేది నాకు నేనుగా రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాననమాట. అయితే మన ప మన మన గత కా పురాణాల్లో అయినా లేదా ఆహ్, దశాబ్దాల క్రితం అయినా తీసుకుంటే గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానంద, స్పిరిచ్యువల్ మాస్టర్స్ వీళ్ళందరూ కూడా ఆహ్, మనసు మీద ప్రయోగించారు. అయితే మన వెస్టర్న్ లాంగ్వేజ్‌కొస్తే సిగ్మండ్ ఫ్రాయిడ్ లేదా సైకాలజిస్ట్‌లు వీళ్ళందరూ కూడా మైండ్. ఇంగ్లీష్‌లో, తెలుగులో మనసు అంటారు. ఇ ఇ ఇది మన ఇంగ్లీష్‌లో వెస్టర్న్‌లో మైండ్ అంటారు. అయితే ఏంటి దీనికి అసలు ఏది రూట్? మనకెందుకు అసలు డబ్బున్నా సరే హ్యాపీగా ఉండలేకపోతున్నాం. లేదంటే ఏదైనా టెన్షన్ వచ్చినా సరే, సమస్య వచ్చినా సరే టెన్షన్ పడిపోతున్నాం. దీనికి రూట్ కాజ్ ఏంటి అసల? అసలు మూలాలు ఏంటి అనుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే అంతా మైండ్ అండి. అంతా మైండ్ అనమాట. ఈ మైండ్‌లోనే ఈ మైండే పెద్ద జగన్నాటక సూత్రధార అనమాట. మిమ్మల్ని ఏమీ లేకపోయినా సరే స్వర్గంలోకి తీసుకెళ్ళగలదు. అన్నీ ఉన్నా సరే నరకంలోకి పడేయగలదనమాట. సో, నాకు అర్థమైంది ఏంటంటే మనిషికి రెండు రకాల మైండ్‌లు ఉంటాయండి. ఒకటి ఫిక్స్డ్ మైండ్, రెండు గ్రోత్ మైండ్.
ఓకే.
ఓకే. నేను చెప్పేది మోడర్న్ మైండ్. అంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. అయితే ఫిక్స్డ్ మైండ్ ఏంటంటే, గ్రోత్ మైండ్ ఏంటంటే చెప్తాను. చూడండి, మన ఫ్రెండ్స్‌లో కానివ్వచ్చు, మన రిలేటివ్స్‌లో కానివ్వచ్చు, మన యొక్క చుట్టాల్లో కానివ్వచ్చు, కొంతమంది ఉంటారు. ఇప్పుడు మన కొంతమంది అదే షాప్‌లో పనిచేస్తుంటారు. అదే ఆఫీస్‌లో ఏళ్ల తరబడి పనిచేస్తుంటారు. మారమన్నా మారరు. అస్సలు ఉదయాన్నే ఎన్ని గంటలకెళ్తారో అన్ని గంటలకు మీరు మన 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 ఇంటికాడ కొన్ని కొన్ని షాప్స్ ఉంటాయి. లాస్ట్ టెన్ ఇయర్స్ ఎలాగున్నారో సేమ్ అదే యాజ్ it ఈస్‌గా ఉంటారు. ఎటువంటి మార్పు ఉండదు. మన ఫ్రెండ్ సర్కిల్‌లో, మన చుట్టాల్లో ఉంటారు. కానీ కొంతమంది ఒక హైబ్రిడ్ గ్రోత్ లాగా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎ- ఎదిగిపోతుంటారు. అరే వాళ్ళ నాలెడ్జ్ వేరేగా ఉంటుంది, వాళ్ళ థింకింగ్ లెవెల్ వేరేగా ఉంటుంది, వాళ్ళ డెసిషన్ మేకింగ్ వేరేగా ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ వేరేగా ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళు గ్రోత్ మైండ్ సెట్ అండి. అంటే గ్రోత్ అనేది కొంతమంది డౌన్ఫాల్ గ్రోత్ ఉంటుంది, స్టాగ్నేట్ గ్రోత్ ఉంటుంది, హైబ్రిడ్ గ్రోత్ ఉంటుంది. అయితే ఈ హైబ్రిడ్ గ్రోత్ రావాలి లేదా హైబ్రిడ్ గ్రోత్ ఉన్న వాళ్ళందరూ గ్రోత్ మైండ్ సెట్ పీపుల్ అనమాట. ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటే ఏంటి? నేను పట్టే కాళ్ళకి మూడు కుందేళ్ళు, నేను చెప్పేదే రైట్, వాళ్ళు మీరు ఎంత చెప్పినా మారరు. ఎందుకు? వాళ్ళ మైండ్లో కొన్ని బ్లాక్స్ పెట్టేసుకున్నారు.
ఓకే.
నా వల్ల చేత కాదు, మా కులంలో పుట్టిన వాళ్ళందరూ బిజినెస్లు చేయలేదు, నేను చదువుకోలేదు, నేనేమి చెయ్యలేను అని ఒక బ్లూ ప్రింట్, ఒక ఇమేజ్ పెట్టేసుకుంటారు.
వాళ్ళని వాళ్ళే అవును.
వాళ్ళు వాళ్ళు లేబుల్ అంటారు అనమాట. అంటే దీన్ని సెల్ఫ్ కండిషనింగ్ అంటారు సైకాలజీలో. యాజ్ ఏ న్యూరో ఎన్ఎల్పిలో కూడా సైకో కండిషనింగ్ అంటారు. అయితే వీళ్ళు భగవంతుడో లేదా అరిచేతలో ఇది ఆహ్, రాతలో లేదా నుదుటి రాతో ఎవరు అన్యాయం చేయట్లేదు. వాళ్ళకి వాళ్ళే అన్యాయం చేసేసుకుంటున్నారు. అయితే ఫిక్స్డ్ మైండ్‌సెట్ నుంచి గ్రోత్ మైండ్‌సెట్‌కి రావాలంటే ముందు మన నమ్మకాలు మారాలి. ఇలా నమ్మకాలు మారాలంటే కాస్త ఇన్ఫర్మేషన్ తెలియాలి. అలా ఇన్ఫర్మేషను గ్రోత్ మైండ్‌సెట్‌కి నెక్స్ట్ లెవెల్ గురించి ఉన్న ఫ్యాక్ట్ చెప్పేదే modern mindset.
ఓకే. సో చాలా బాగా డిఫరెన్స్.
అంటే బేసిక్‌గా ఇప్పటి వరకు సైకాలజిస్ట్‌లు లేదంటే ఎన్‌ఎల్‌పి సైంటిస్ట్‌లు, ఈ న్యూరాన్స్ వీళ్ళందరూ చెప్పేదంటే fixed mindset, growth mindset. నేను కొత్తగా కనిపెట్టేది modern mindset అన్నమాట. అయితే ఈ modern mindset అంటే ఏంటంటే, మనకి భగవంతుడు వంద సంవత్సరాలు అనుకుంటాం.
అవును.
చూడండి, మనకి బ ఎయిటీ ఇయర్స్ వచ్చిన తర్వాత మనతో ఎవరు మాట్లాడరు. ఈవెన్ మీ దగ్గర వంద కోట్లు, వెయ్యి కోట్లు ఉన్నా సరే. మీ యొక్క మనవలు లేదంటే వాళ్ళు ఎళ్ళిపోతారు తప్ప మీతో మాట్లాడరు. మీతో ఎవరు స్పెండ్ చేయరు. అయితే మన యొక్క స్వీట్ మెమోరీస్‌ని కలెక్ట్ చేసుకోవడమే ఈ ఒక hundred X modern mindset అన్నమాట. అంటే ఏంటి? ఈ modern mindset అంటే ఏంటి? హెల్త్‌లో హండ్రెడ్ ఎక్స్‌లో ఉండాలి.
ఓకే.
హ్యాపీనెస్‌లో హండ్రెడ్ ఎక్స్‌లో ఉండాలి. అలాగే డబ్బు సంపాదించడంలో హండ్రెడ్ ఎక్స్‌లో ఉండాలి. మన సొసైటీకి హెల్ప్ చేయడంలో హండ్రెడ్ ఎక్స్‌లో ఉండాలి. నాలెడ్జ్ నేర్చుకోవడంలో హండ్రెడ్ ఎక్స్‌లో ఉండాలి. ఆఖరికి ఎంటర్‌టైన్‌మెంట్ చేయడంలో కూడా హండ్రెడ్ ఎక్స్‌లో ఉండాలి. modern mindset ఏంటంటే అన్నీ చేస్తాము, దేనికి ఎడిక్ట్ అవ్వము. అన్నిట్లోనూ ఉంటాము. అన్నిట్లోనూ ఉండడం ఏంటంటే ఒక మైండ్‌సెట్‌ని దాన్ని నలిపి నలిపి మన కంట్రోల్‌లో ఉంచుకోవడమే modern mindset అనమాట. బేసిక్‌గా ఏంటి, మైండ్ సెట్ కంట్రోల్‌లో మనం ఉంటాం.
అవును.
బేసిక్‌గా మైండ్ ఏం చెప్తది బాగా, మీరు సినిమాకెళ్ళండి, లేదంటే పడుకోండి, లేదా వర్షం వస్తుంది ఉండిపోండి. దానికి ఎప్పుడు సుఖం కావాలి. పని చేయమని ఎప్పుడు చెప్పదు.
అవును.
ఐదర్ లాంగ్ స్ట్రాంగ్ పర్పస్ ఉంటే తప్ప. సో దానికి ఒక స్ట్రాంగ్ పర్పస్ యాడ్ చేసి మైండ్‌ని నువ్వు ఎఫర్ట్ పెట్టకుండా అదే పని చేసేటట్టు చేయాలి. అయితే ఈ modern mindset లో మైండ్ పవర్‌ని ఉపయోగించుకుంటాం. మైండ్ మెకానిక్ మైండ్ మెకానిక్‌ను కూడా ఉపయోగించుకుంటాం. బేసిక్‌గా చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఏం చెప్తారు, only thought power, mind power ఉపయోగించే చాలు అన్నీ వచ్చేస్తాయి అంటారు. కానీ అలా కాదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మైండ్ పవర్ ఉపయోగించుకోవాలి. మైండ్‌ని ఎఫర్ట్‌లెస్‌గా నీ కోసం పనిచేసేటట్టు చేయాలి. ఇక్కడ నేనేం చెప్తానంటే మైండే నీ శత్రువు అండి. మైండే నీ నీ యొక్క స్నేహితుడు అనమాట. చాలామంది మైండ్‌ని ఎవరైతే ఉపయోగించుకుంటారో, అంటే ఇప్పుడు మరి సక్సెస్ అయిన వాళ్ళందరూ ఫెయిల్యూర్ అయ్యి మైండ్‌ని ఉపయోగించుకోవట్లేదు అని అనొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మైండ్ యొక్క టూల్స్ తెలియాలి. ఇప్పుడు ఒక పరికరం ఉంది, ఒక లేదంటే ఒక మెషిన్ ఉంది. దాని యొక్క దాని యొక్క ఫంక్షన్ ఎలా అవుతుందో తెలిస్తేనే కదా! ప్రపంచంలో మనం అన్నీ తెలుసుకుంటాం. ఒక ల్యాప్‌టాప్ గురించి తెలుసుకుంటాం, లేదంటే ఒక సాఫ్ట్‌వేర్ గురించి తెలుసుకుంటాం. మన మైండ్ మెకానిజం అనేది తెలుసుకోం. అసలు మైండ్ ఎలా పనిచేస్తది? మైండ్‌కున్న స్ట్రక్చర్ ఏంటి? మీకు తెలుసా అండి, మైండ్ అనేది నువ్వు ఏదైనా ఒక కష్టమైన పని ఉందనుకోండి. ఇప్పుడు మార్నింగ్ లేసి ఫోర్ ఓ క్లాక్ లేవడం, లేదంటే ఏదైనా ఒక పని చేయడం అనేది చాలా కష్టం. అవునా?
అవును.
ప్రపంచంలో నైంటీ పర్సెంట్ పేదరికంలో ఉండడానికి కారణం అందరూ సోమరితనమే, బద్ధకమే. అది రాబర్ట్ కియోసకి అనే ఒక మోటివేషనల్ ట్రైనరు, ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ చెప్పారు ఇంటర్నేషనల్‌గా. అయితే ఈ బద్ధకం నుంచి ఎలా బయటపడాలి? మన మైండ్ మెకానిజాన్ని ఉపయోగిస్తే బద్ధకం నుంచి ఎందు నుంచి కూడా బయటపడిపోవచ్చు. అయితే మైండే మన కోసం పనిచేయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ మనకేం చెప్తుంటది? ఎప్పుడు రాంగ్ వే సూచ ఆహ్, తీసుకెళ్తూ ఉంటదనమాట. మైండ్ ఎప్పుడు కూడా. అంటే నువ్వు అనుకున్న దానికంటే రిటర్న్‌గా సహజ గుణం ఏంటి మైండ్‌కి? మైండ్ ప్రతి దానికి ఒక సహజ గుణం ఉంటది. మైండ్‌కున్న సహజ గుణం ఏంటంటే నిన్ను పని చేయనివ్వకుండా ఆపుతుంటది. అయితే మైండ్‌కి మనం ఏం చెయ్యాలంటే దానికి మనం ట్రైనింగ్ ఇవ్వాలి. మనకి నచ్చినట్టు నువ్వు ఏ విధంగా బిహేవ్ చేస్తావు? నాకు ఈ విధంగా కావాలి. అయితే ఇందులో రెండు ఉంటాయండి. డోంట్స్, డూస్ ఉంటాయి.
ఓకే.
అయితే నీకు ఏదైనా ఒక పని అవ్వట్లేదు, లేదంటే ఒక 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 ద- ఒక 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 పని నువ్వు చేయలేకపోతున్నావు అంటే అన్వాంటెడ్ ప్యాటర్న్స్ అంటే అవసరం లేని ప్యాటర్న్స్ మైండ్‌లో ఉండిపోయాయి. అవి తీసేయాలి. అయితే ఏదైతే అవసరమో ఆ ప్యాటర్న్స్ పెట్టాలి. మీకు అర్థమైందండి? అయితే మనలో కొన్ని ఏదైనా కొన్ని చేయలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా చెప్తున్నానండి, మనలో కొన్ని అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఎమోషన్స్, అనవసరమైన బిహేవియర్స్ ఉండిపోయాయి. అయితే మన మైండ్‌కి ట్రైనింగ్ ఇచ్చుకుంటే మనం ఏ విధంగా బిహేవ్ చెయ్యాలో ఆ విధంగా మనం బిహేవ్ చేయొచ్చు. ఆ విధంగా యాక్షన్ ఎఫర్ట్‌లెస్‌గా చేయొచ్చు. ఇప్పుడు మీరు ఒక కార్ డ్రైవింగ్ చేస్తారు, ఒక స్కూటీ డ్రైవింగ్ చేస్తారు. ఫస్ట్ ప- స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఏ విధంగా ఉంటుంది, పడిపోతూ ఉంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత మీ బిహేవియర్ అలవాటు అయిపోద్ది. అయితే మీకు కష్టమైన పని, ఎంత కష్టమైన పనైనా మైండ్కి కానీ ప్యాటర్న్స్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మీకు తెలియకంటే మీరు ఆ పని చేసేస్తుంటారు. దీన్నే ఎఫర్ట్లెస్ యాక్షన్ అంటారు. ఏమంటారండి?
Effortless action.
అంటే మీకు ఏ పని అయితే కష్టమో చెప్పండి, ఆ పనిని ఎఫర్ట్లెస్గా చేయొచ్చు అని చెప్తుంది ఎన్ఎల్పి.
Okay.
అయితే దానికి సంబంధించిన న్యూరాన్స్ ప్రాక్టీస్ చేయాలి మనం. మన మైండ్లో కొన్ని లక్షల న్యూరాన్స్ ఉంటాయి. ఓకే, లక్షల Neurons ఉంటాయి.
Okay.
అయితే నీ పనికి సంబంధించిన న్యూరాన్స్ యాక్టివ్గా లేవు, చనిపోయి ఉన్నాయి అవి. దాన్ని బతికించాలి.
అవును.
ఇప్పుడు ఒక వ్యక్తి బాగా ఎన్ఎల్పి సూత్రం ఏం చెప్తుందంటే, ఆ మోడలింగ్ అంటారు దీన్ని. ఒక ఒక వ్యక్తి ఒక ఫీల్డ్లో సక్సెస్ అయ్యాడు అనుకోండి, ఐదర్ ఐదర్ సింగర్ కానివచ్చు, డాన్సర్ కావచ్చు, డైరెక్టర్ కానివచ్చు, ఏదైనా కానివచ్చు, అదే పని మనం కూడా సక్సెస్ అవ్వచ్చు అని చెప్తుంది as a N L P neuro science అనమాట. అయితే మనం ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నాం? ఆ వ్యక్తి ఏ విధంగా ప్రాక్టీస్ చేశాడు, ఎటువంటి ఎన్ని గంటలు లెగిస్తున్నాడు, ఎటువంటి హ్యాబిట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అది ప్రాక్టీస్ చేస్తే మనం కూడా ఆ వ్యక్తిలో బిహేవ్ చేయొచ్చు. అయితే మనం ఏమనుకుంటాం, నా వల్ల కాదు అని అనుకుంటాం. నీ వల్ల కాదు కాదు, నీకు అటువంటి ప్యాటర్న్స్ లేవు. ఈ అటువంటి ప్యాటర్న్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, అటువంటి టైం టేబుల్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఎఫర్ట్లెస్గా ఆ పని నువ్వు ఏ విధంగా చేయాలని చెప్పేదే modern mindset అనమాట. అంటే if you మీరు అచీవ్ అయితే అది నేను కూడా అచీవ్ అవ్వగలను. ఈ ప్రపంచంలో ఒక మనిషి సాధించేది ఇంకొక మనిషి సాధించగలడు. కాకపోతే అదే మైండ్ సెట్ ప్యాటర్న్స్ మనం అప్లై చేసినట్టయితే అది చెప్పేదే ఎన్ఎల్పి, అది చెప్పేదే మోడర్న్ సైన్స్ అనమాట. అయితే ఇప్పుడు నేను నేను ఇప్పుడు చాలామంది ఏ ఏమనుకుంటారు, అదే చెప్పాను కదా, నాకు జాతకాలు బాగాలేవు, నా వల్ల చేత కాదు, ఆ చేత కాదు అన్న దాన్ని నమ్ముతున్నారు. అంటే it's all about మైండ్లో ఉన్న బ్లూ ప్రింట్ అండి, బ్లూ ఇమేజ్ అనమాట. నువ్వు ఏదైతే నమ్ముతావో అదే నిజం. నువ్వు చేయలేనన్నా నిజమే, చేస్తానన్నా కూడా నిజమే.
మీకు అర్థమైందండి? ఇప్పుడు చాలామంది ఎందుకు సక్సెస్ అవుతారు అంటే సేమ్ అంటే ఆ- ఆ- ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఇప్పుడు ఇన్స్పిరేషన్గా ఇప్పుడు చాలామంది చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు.
అవును.
ఎందుకు? ఏ- ఆ ఇన్స్పిరేషన్ తీసుకున్న వ్య- ఆ- ఆ వ్యక్తిలాగా ఆలోచించడం, ఆ వ్యక్తిలాగా పనిచేయడం ఆటోమేటిక్గా ఎంతమంది ఉన్నారు రవితేజ గారు, వీళ్ళందరూ చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ తీసుకున్నారు కదా. అలాగే మన బిజినెస్లో కానివ్వచ్చు, లేదంటే లేదంటే ఆర్ట్స్లో కానివ్వచ్చు, ఏ ఫీల్డ్ అయినా కొంతమంది వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ విధమైన ప్యాటర్న్స్ చేస్తే మనం కూడా సక్సెస్. అయితే దీని మీద రీసెర్చ్ జరిగింది.
ఓకే.
న్యూరో సైంటిస్టులు చాలామంది ఏం చేశారంటే, ఎందుకు కొంతమంది పీపులే సక్సెస్ అవుతున్నారు, కొంతమంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారని వరల్డ్ వైడ్గా రీసెర్చ్ జరిగితే ఏం జరిగిందంటే, ఈ కొంతమంది ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే వా వాళ్ళు పాటించిన ప్యాటర్న్స్ మిగతా వాళ్ళు కూడా పాటిస్తే ఖచ్చితంగా వీళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు.
వాళ్ళ
It's all about pattern game.
Thinking ability అలా ఉంది.
అయితే మనం పుట్టినప్పటి నుంచే తెలివైనోడుగా పుట్టాలేమో, ఇవన్నీ తెలియాలేమో అనుకుంటారు. లేదండి, మనం తెలివైనోడుగా పుట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆ ప్యాటర్న్స్ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనం ఆ విధంగా బిహేవ్ చేస్తాం. ఇప్పుడు మనం ఒకలా బిహేవ్ చేస్తున్నామండి, అది మన బిహేవియర్ తప్పు కాదు, లోన్ అటువంటి ప్యాటర్న్స్ ఉన్నాయని అర్థం. ఒకడు కొంతమంది రూడ్గా బిహేవ్ చేస్తాడు, కొంతమంది షైగా ఉంటాడు, కొంతమంది అసలు ఉత్సాహం లేనట్టుగా ఉంటాడు. దాని అర్థం ఏంటో తెలుసండి, ఆ వ్యక్తికి మైండ్లో ఆ ప్యాటర్న్స్ ఉన్నాయి. అయితే నీ మన modern mindset లో ఏం చెప్తామంటే ఆ ప్యాటర్న్స్ జాగ్రత్తగా తీసేయాలి.
ఓకే.
నీకేవైతే ప్యాటర్న్స్ కావాలో అవి అవి ఇన్స్టాల్ చేసేసాం అనుకోండి, it's it's all about robo. రోబోకి ఎటువంటి ప్యాటర్న్స్ పెడితే, ఎటువంటి ప్రోగ్రామింగ్ ఇస్తే ఆ విధంగా బిహేవ్ చేస్తుంది. అయితే మనం ఏమనుకుంటాం, నాకు ఆ ప్యాటర్న్స్ లేవు, నా వల్ల నేను చేయలేమో అనుకుంటాం. అయితే ఎన్ఎల్పి గురించి తెలుసుకున్నట్టయితే, modern mindset తెలుసుకుని నీకు ఎటువంటి ప్యాటర్న్స్ కావాలో అటువంటి ప్యాటర్న్స్ ఇంజెక్ట్ చేసుకొని దాన్ని ప్రోగ్రామింగ్ ప్రాక్టీస్ చేసినట్టయితే ట్వంటీ వన్ ఆటోమేటిక్గా నువ్వు ఎఫర్ట్లెస్గా మారిపోతావు. నాకు ఈ సూత్రం ఎప్పుడైతే తెలిసిందో, దీన్ని మోడలింగ్ అంటారు. ఏమంటారండి?
మోడలింగ్.
మోడలింగ్ అంటే మోడలింగ్ అంటే ఏంటి? ఇప్పుడు మీ మీరు నాకు చాలా బాగున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక బిజినెస్ మ్యాన్ చూసిన తర్వాత చాలా చక్కగా బిహేవ్ చేస్తున్నారా, నేను ఆ వ్యక్తిగా నేను బిహేవ్ చేయలేకపోతున్నానంటే దీనికి ఒక టెక్నిక్ ఉంది. ఆ వ్యక్తి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నా ఆ వ్యక్తిని కాపీ చేయాలి. ప్యాటర్న్స్ ఏంటంటే కాపీ చేయాలన్నమాట.
కాపీ చేయాలి.
అయితే చిన్నప్పుడు స్కూల్స్లో కాపీ చేస్తే టీచర్స్ తిడతారు, తప్పది.
అవును.
కానీ పెద్ద అయిన తర్వాత లైఫ్ స్టైల్లో కాపీ చేస్తేనే సక్సెస్. దీన్ని మోడలింగ్ అంటారు. ఎన్ఎల్పి ఏం చెప్తుందంటే కాపీ చేయి. ఏ- ఏమంటారండి?
ఓకే. కాపీ చేయి.
కాపీ చేయి. ఇప్పుడు మీకు ఎవరైనా ఒక పర్సనాలిటీ నచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి బాగా జిమ్ బాడీ ఉంది, ఉదయాన్నే ఆరు గంటలు లెగిస్తాడు, మంచి జిమ్ చేస్తాడు, మంచి మార్షల్ ఆర్ట్ చేస్తాడు, ఆఫీస్కి వెళ్తాడు, ఈవినింగ్ వస్తాడు, చాలా ప్రొఫెషనల్గా బిహేవ్ చేస్తున్నాడు. దాని అర్థం ఏంటో తెలుసండి, మనం ఏదో నష్టజాతకమో లేదంటే మనం ఏదో చేతకాని వాళ్ళమో కాదు, ఆ వ్యక్తి కొంతమంది ప్యాటర్న్స్ కాపీ చేశాడు. ఏంటండి, మనం సింపుల్గా మనం కూడా కాపీ చేయడమే.
కాపీ చేశాడు.
ఇప్పుడు మీ పేరు ఏం చెప్పారు?
ఆయుష్మాన్.
ఆయుష్మాన్ గారు. ఇప్పుడు మీలో నాకు కొన్ని క్వాలిటీస్ నచ్చాయి అనుకోండి, సింపుల్గా ఆయుష్మాన్ నా ఫోన్లో ఏం పెట్టుకుంటాను, ఆయుష్మాన్లో ఈ క్వాలిటీస్ నచ్చాయి అనుకోండి. నా ఫోన్లో ప్రతి ఒక్కరికి క్వాలిటీ పెట్టుకుంటాను, ఆ క్వాలిటీ నేను కాపీ చేస్తాను.
ఓకే. <laughs> ఓకే.
సింపుల్. ఎన్ఎల్పి సూత్రం అదే చెప్తుంది. అలాగా ఒక వంద మంది వంద మంది ఇప్పుడు కొంతమంది ప్రొఫెషనల్గా ఉంటారు, అది కాపీ చేస్తాం. అలాగా కాపీ చేసి అది అది ఎఫర్ట్లెస్గా అయిపోద్ది, అర్థమైపోద్ది.
అవును.
ఇప్పుడు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు కొంచెం మాస్ ఏరియాలో, నేను ఎంబీఏ వరకు చదివాను, డబుల్ పీజీ. మాస్ ఏరియాలో ఉండేటప్పుడు ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, చాలా రూడ్గా ఉంటాం, ఏరా బాయ్ గట్లా అంటున్నాం, ఇలా ఉంటుంది.
అవును.
అయితే నేను ఎంబీఏ కాలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్యాటర్న్స్ వేరు. అయితే పాత ప్యాటర్న్స్ పే ఆఫ్ అవుతుంటాయి. ఎందుకు? పేరెంట్స్ చదువుకోలేదు, అయినా సరే మనం చదివించారు. అయితే మాస్ ఏరియాలో ఉండేటప్పుడు కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి, ఆ ప్యాటర్న్స్ పే సింక్ అవ్వవు.
అవునవును.
అయితే ఎప్పుడైతే ఎంబీఏలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా ఉంటాయి క్లాసెస్, లేదంటే నేను బ్యాంక్ జాబ్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ వచ్చేటప్పుడు డీసెన్స్గా ఉంటాయి. కొన్ని రోజులకి ఇవి అలవాటు అయిపోతాయి. అయితే ఈ బిహేవియర్ మళ్ళీ మా పాత ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి కొత్తగా ఉంటుంది వాళ్ళకి, కొత్తగా ఉంటుంది.
అవును.
అయ్యి ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతావు? ఎందుకంటే ఈ ప్యాటర్న్ నుంచి ఈ ప్యాటర్న్కి షిఫ్ట్ అయ్యా. అయితే ఇది షిఫ్ట్ అయ్యేటప్పుడు కొంచెం కాన్ఫ్లిక్ట్ ఏర్పడుతుంటాయి. మన మైండ్ ఏం చెప్తుంది, నువ్వు అది కదా, నువ్వు ఇలా కదా, ఏ ఏంటి నువ్వు ఇలా బిహేవ్. అయితే కొన్ని రోజులకి మైండ్కి ఉన్న సహజ గుణం ఏంటంటే చెయ్యగా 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 అలవాటు అయిపోద్ది. అయితే మీకు ఏం కావాలి, ఎటువంటి ప్యాటర్న్స్ కావాలి, మీరు సక్సెస్ అవ్వాలంటే అటువంటి ప్యాటర్న్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే ఖచ్చితంగా మీరు ఏదనుకుంటే ఆ విధంగా తయారవుతారు.
ఓకే.
నా అంటే మైండ్కి ఏదైనా చెయ్యాలంటే మైండ్ అడ్డుపడుతుంటుంది. బేసిక్గా మీ శత్రువు ఏంటి? మైండే. మీ మిత్రుడేంటి?
మైండ్.
మళ్ళీ మైండే. అయితే నేనేం చెప్తానంటే మైండ్కి ట్రైనింగ్ ఇచ్చినట్టయితే, ఆ ప్యాటర్న్స్ కానీ పట్టి ఒక ఇరవై ఒక్క రోజులు పట్టినట్టయితే మైండ్ మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మీరు ఏ పని చేసినా హ్యాపీగా చేస్తారు. కొంతమంది సింగింగ్ చేసేటప్పుడు ఆడుతూ చేస్తుంటారు, డ్యాన్స్ చేసేటప్పుడు, కొంతమంది యాంకరింగ్ చేసేటప్పుడు, మీరు ఏ పనైనా చేయండి, ఆ పని వాళ్ళు బాగా చేస్తున్నారని దాని అర్థం ఏంటో తెలుసండి, వాళ్ళు సబ్ కాన్షియస్ మైండ్లో ఆ ప్యాటర్న్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి. నువ్వు ఒక పని చేయలేకపోతున్నావు అంటే ఆ ప్యాటర్న్స్ సబ్ కాన్షియస్ మైండ్లో స్ట్రాంగ్గా లేవు. ఇప్పుడు అటువంటి ప్యాటర్న్స్ స్ట్రాంగ్గా పెట్టేస్తే మనం చేయగలమా లేదా?
చేయగలము.
అదంతా చెప్పేదే మోడర్న్ మైండ్ అనమాట.
ఓకే, <laughs> చాలా బాగా చెప్పారు సార్.
సో అదండి.
ఇక్కడ చూసిన వాళ్ళకి కూడా అర్థమై ఉంటుంది, మనం డైలీ ఒక ప్యాటర్న్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది హ్యాబిచుయేట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు చెప్పినట్టు ఎఫర్ట్లెస్ యాక్షన్ అనేది మన నుంచి అది అయిపోతుంది అనమాట. సో అంతేకాకుండా ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
ధన్యవాదాలు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.